శ్రీ గురుభ్యో నమః. వేద జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాలు కాలానికి అనుగుణంగా తమ గమనాన్ని మార్చుకుంటూ వివిధ రాశుల్లోకి సంచారం చేస్తూ ఉంటాయి. ఇలా ఒక రాశి నుంచి మరొక రాశిలోకి వెళ్ళే సమయంలో ఇతర గ్రహాలతో సంయోగం చెందుతాయి. ఈ సంయోగం కొన్ని రాశులకు శుభాలను, మరికొన్ని రాశులకు అశుభాలను కలిగిస్తుంది. ఈ డిసెంబర్ మాసంలో శనీశ్వరుడు, శుక్రుడు కుంభరాశిలో కలుసుకుంటున్నారు. అయితే డిసెంబర్ 28వ తేదీన రాత్రి 11:48 కుంభరాశిలో ఉన్న శనీశ్వరుడితో శుక్ర సంయోగం జరగబోతుంది. ఈ రెండు గ్రహాల కలయిక జనవరి 28 ఉదయం 7:12 వరకు దాదాపు నెల రోజుల పాటు కొనసాగుతుంది. దీంతో 2025 జనవరి మాసంలో దీని కారణంగా ముఖ్యంగా మూడు రాసుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. మరి ఆ రాశులేంటో చూద్దామా? మొదటిగా వృషభ రాశి. సాధారణంగా శని శుక్ర గ్రహాలను స్నేహపూర్వక గ్రహాలను చెబుతారు. శని శుక్ర గ్రహాల సంయోగం వృషభ రాశి జాతకులకు సానుకూల ప్రయోజనాలను ఇస్తుంది. ఈ సమయంలో మీరు పట్టిందల్లా బంగారమే అవుతుంది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసే వృషభ రాశి జాతకులకు ఉద్యోగాలు వస్తాయి. ప్రస్తుతం చేస్తున్న ఉద్యోగాలలో పదోన్నతులు లభించే అవకాశం ఉంది. ఏ పని చేసినా ఈ సమయంలో విజయం సాధిస్తారు. వ్యాపారంలో పురోగతి ఉంటుంది. ఇక తదుపరి తులారాశి. శని శుక్రుల సంయోగం కారణంగా తులారాశి జాతకులకు జీవితం అద్భుతంగా ఉంటుంది. తులారాశి జాతకులు ఈ రెండు గ్రహాలు కలిసి ఉన్నంత వరకు తమ జీవితంలో ఉన్నత స్థానాలకు వెళ్తారు. ఉద్యోగాలు చేసేవారు ప్రమోషన్లు పొందుతారు. వారసత్వ ఆస్తులు వచ్చే అవకాశం ఉంది. కుటుంబ సభ్యుల మద్దతు లభిస్తుంది. ఇక కుంభరాశి. శని శుక్ర గ్రహాల కలయిక కారణంగా కుంభరాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. కుంభరాశి వారు ఈ సమయంలో ఏం చేసినా సానుకూల ఫలితాలు వస్తాయి. వీరి ఉద్యోగ జీవితంలో గొప్ప మార్పులు వస్తాయి. పదోన్నతులు లభించే అవకాశం ఉంది. ఈ సమయంలో విలాసవంతమైన జీవితాన్ని గడుపుతారు. సమాజంలో గుర్తింపు వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరిస్థితి కూడా చాలా బలంగా ఉంటుంది. పెళ్లి కాని వ్యక్తులకు పెళ్లిళ్ళు అయ్యే సూచనలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్ విన్నారుగా ఈ 2025లో ఈ రాసుల వారికి ఎంతటి మహాయోగం ఉన్నదో. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తూ ఉండండి. Thanks for watching.